శ్రీ చక్ర సహిత వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారికి వేకువజామున మేళతాళాలతో ప్రత్యేకంగా సుప్రభాత సేవతో ప్రారంభమై అమ్మవారికి విశేష అభిషేకం, పంచామృతాలతో పంచద్రవ్యాలతో విశేష అభిషేకాలు, అనంతరం కలశ పూజలు, కుంకుమార్చన, విశేష పూజలు, సాధారణ పూజలు, అనంతరం మహామంగళహారతి, తీర్థప్రసాద కార్యక్రమం నందికొట్కూరు అమ్మవారి శాలలో భక్తులు వైభవంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శ్రీ అమ్మవారి శాలలో నవరాత్రులు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి దంపతులకు మరియు నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్త జయసూర్యకు శాలువాలతో కమిటీ సభ్యులు సన్మానించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. వాసవి దేవాలయ కమిటీ వారు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయ కమిటీ చైర్మన్ భీమిశెట్టి జయకృష్ణ ఆలయంలో నవరాత్రుల కార్యక్రమం పూర్తి చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈరోజు సాయంత్రం ఆర్యవైశ్య మహిళలచే సరిగమలు మధురిమలు నాటక నృత్య రూపకం, ఈరోజు అమ్మవారి మూల విరాట్ రాజమాతాంగిదేవి ఉత్సవమూర్తి శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారని ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు భీమిశెట్టి జయరామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘం, వాసవి మహిళా మండలి, వాసవి సేవాదళ్, ఆవోప మిత్ర సంఘాల సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః సర్వారిష్టశాంతిరస్తు. అస్తు వంశం వంశాభివృద్ధిరస్తు. సత్యాః సంతు యజమానస్య కామాః.
అక్క.
భగవాన్ దేవనుధాయతే స్వస్య ఈశాన్య సుకృపణాయతే భాగం
ఇటు తిరుగు స్వామి,
భగవాన్ దేవనక్షత్రభాగం దేవీ శరణ్యామశోభితస్య ఆనో భగవానస్యత్రः రాధాః కృపయోగదానశ్చత్ర భాగం దేవీ శరణ్యా దేవీ శరణ్యామశోభితమానः షట్నక్షత్రస్య.
జై జై వాసవి. శ్రీ దేవి శరన్నవరాత్రుల సందర్భంగా నందికొట్కూరు వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము.
గట్టిగా చెప్పు.
ఈ ఉత్సవాలకు పుర ప్రముఖులు, పెద్దలు, రాజకీయ నాయకులు, మెజిస్ట్రేట్లు అందరూ దర్శించుకొని అమ్మవారి భాగ్యం పొందుతున్నారు. అంతేకాక అలనాడు నిర్మించిన మా తండ్రి నిర్మాణంలో ఈనాడు నేను ఏకమై మా తండ్రి స్థానాన్ని పుచ్చుకొని ఆ స్థానాన్ని న్యాయం చేయగలనని వాసవి దయ వల్ల కృపతో నేను ముందుకు పోవాలని ప్రార్థిస్తున్నాను.
మీ పేరు?
నా పేరు భీమశెట్టి జయరామకృష్ణ, ప్రస్తుత ఆర్యవైశ్య అధ్యక్షులు, నందికొట్కూరు.